Team India star allrounder Ravindra Jadeja అరుదైన ఘనత సాధించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన ఆరవ భారత బౌలర్గా జడేజా చరిత్ర సృష్టించాడు. ఇక హైదరాబాద్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బెయిర్స్టోను అవుట్ చేసిన జడ్డు ఈ రికార్డును తన పేరున లిఖించుకున్నాడు. ఇక బ్యాటింగ్లో కూడా సత్తా చాటిన జడేజా బౌలింగ్లో కూడా అదరగొట్టేస్తున్నాడు. జడేజా ఇప్పటివరకు 3 ఫార్మాట్లో 332 మ్యాచ్లు ఆడి 552 వికెట్లను పడగొట్టాడు. ఈ క్రమంలో భారత మాజీ పేసర్ జవగల్ శ్రీనాథ్ను జడేజా అధిగమించేశాడు. శ్రీనాథ్ తన అంతర్జాతీయ కెరియర్లో 551 వికెట్లు సాధించాడు. ఇక అరుదైన ఘనత సాధించిన జాబితాలో భారత స్పిన్ దిగ్గజం అనిల్ కుంబ్లే 953 వికెట్లతో తొలి స్థానంలో ఉండగా, ఆ తర్వాత స్థానంలో మన team India veteran spinner Ashwin 723 వికెట్లతో కొనసాగుతున్నాడు. ఇక మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే ఆలీ పాప్ అయితే ఇంగ్లాండ్ జట్టును గెలిపిద్దామన్న సంకల్పంతో ఉన్నాడో ఏమో తెలియదు కానీ అదరగొట్టేస్తున్నాడు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మన భారత బౌలర్లు ఆలీ పాప్ని కనుక అవుట్ చేస్తే కానీ గెలిచే సూచనలు కనిపించడం లేదు.